విజయనగరం కార్పొరేషన్ పరిధిలో పారిశుద్ధ్య కార్యక్రమాలకు ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తోందని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. రహదారుల శుభ్రత కోసం యాంత్రీకరణ దిశగా అడుగులు వేస్తున్నట్టు తెలిపారు. నగరపాలక సంస్థ అధికారులతో కలిసి మంత్రి కొండపల్లి శ్రీనివాస్, ఎమ్మెల్యే అదితి విజయలక్ష్మి రెండు స్వీపింగ్ యంత్రాలను ప్రారంభించారు. మున్సిపాలిటీలో మరమ్మతులకు గురైన యంత్రాలను వినియోగంలోకి తీసుకొచ్చేలా చర్యలు చేపడతామన్నారు.
మున్సిపల్ కార్పొరేషన్ యంత్రాంగం కొత్తగా తీసుకొచ్చి క్లీనింగ్ మెథడాలజీ పెంపొందించే విధంగా, అంటే క్లీనింగ్ మనం ఇప్పటివరకు అంటే చాలా వరకు మాన్యువల్ క్లీనింగ్ వెళ్తున్నాం, టెక్నాలజీ అడాప్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది, ఎంతైనా ఉంది. ఈరోజు 2 మెషిన్స్ తీసుకురావడం జరిగింది. సుమారు 1,30,00,000 రూపాయలు వ్యయం చేసే ఈ 2 మెషిన్స్ కూడా క్లీనింగ్ వ్యవస్థ మీద, అలాగే సిటీ హైజీన్, శానిటేషన్ హైజీన్లో కొత్త విధానాలు తీసుకొచ్చే విధంగా ఉంటుంది. అమృత్ 2 ఏదైతే ఉందో సెంట్రల్ గవర్నమెంట్ పాలసీ, దానిలో పూర్తి స్థాయిలో మేము ఎక్సర్సైజ్ చేస్తూ మన నగరాన్ని అభివృద్ధి చేసుకోవడానికి, రేపొద్దున క్లీన్ అండ్ హైజీన్ లివింగ్ మన నగరంలో ప్రజలకి అందించే విధంగా ఈ కార్పొరేషన్ నడుస్తుందని భావిస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
మన విజయనగరం క్లీన్గా, శుభ్రంగా, గ్రీన్గా ఉండాలనే ఉద్దేశంతో ఈ రెండు మిషన్లు కూడా సక్షన్ ద్వారా డస్ట్ అనేది తీసేస్తుంది. అయితే ఇప్పుడు మనం ఎప్పుడైతే ఈ స్వీపింగ్ ఇటువంటి జరుగుతుందో డస్ట్ అనేది లెగుస్తుంది, అయితే ఎయిర్ కూడా పొల్యూట్ అవుతుంది. ఈ స్వీపింగ్ మిషన్తో అడ్వాంటేజ్ ఏంటంటే ఆ డస్ట్ అనేది సక్షన్ ద్వారా దాని లోపలికి వెళ్ళిపోతుంది. అయితే మనం డస్ట్ చాలా కంట్రోల్ చేయొచ్చు. ఎన్వైర్న్మెంట్ క్లీన్లీనెస్ కోసం ఇది చాలా ఉపయోగపడుతుంది. అయితే ఈరోజు ఇవి ఓపెన్ చేయటం చాలా సంతోషం. మన విజయనగరం కార్పొరేషన్ క్లీన్ అండ్ నీట్గా ఉండాలని కోరుతూ సెలవు.